భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి ఉద్రిక్తతల వేళ ఈ యుద్ధాన్ని ఆపేశానని క్రెడిట్ ని దక్కించుకున్నటువంటి ట్రంప్ ఈ క్రెడిట్ నాదే అన్నట్లుగా ప్రచారం చేసుకుంటూ ఈ క్రెడిట్ కోసం అయితే తాపత్రయపడ్డాడు. అయితే ప్రపంచ దేశాలు నమ్మలేదు, అది వేరే విషయం పక్కన పెడితే. నిన్న సౌదీ అరేబియా వెళ్ళినటువంటి ట్రంప్ అక్కడ కూడా తన గొప్పల్ని డబ్బాలు కొట్టుకున్నాడు. చివరికి అక్కడ కూడా వాళ్ళైతే ఈ ఏం జరుగుతుందో ఏం తెలియకుండా వాళ్ళైతే లేరు కదా. అది పక్కన పెడితే ఇప్పుడు యాపిల్ కంపెనీకి సంబంధించినటువంటి ఈ సీఈఓ టిమ్ కుక్కి కొన్ని ఆదేశాలు జారీ చేశాడు. భారతదేశంలో ఉత్పత్తి తగ్గించేసి అమెరికాలో కూడా మొదలు పెట్టండి, భారతదేశం కూడా చాలా సుంకాలు విధిస్తుంది కదా, భారతదేశం గురించి మీరు ఆలోచించవద్దంటూ ట్రంప్ అయితే విషం కక్కాడు. పాకిస్తాన్కే సపోర్ట్ చేస్తున్నట్టుగా అయితే మాట్లాడుతున్నాడు మనోడు. సరే, వినాశకాలే విపరీత బుద్ధి, ఏదో ఒక రోజు పతనానికి మొదలవుతుంది మనోడిది కూడా. భారతదేశంతో పెట్టుకున్నాడు ఎవడో కూడా బతికి బట్టగట్టినట్టయితే లేదు. ఎక్కడో అక్కడ ఏదో ఒక రోజు వాళ్ళ యొక్క పతనం మొదలవుద్ది. ఎందుకంటే ఈరోజు తుర్కియా పరిస్థితి ఏంటి, ఇంతకుముందు మాల్దీవులు పరిస్థితి ఏంటి, సో ఇలా రకరకాల పరిస్థితులు అయితే ఎదురవుతాయి ఒక్కొక్క దేశానికి. మనతో స్నేహం చేస్తే స్నేహం చేస్తాం, మిత్రత్వం పెట్టుకుంటే మిత్రులుగా ఉంటాం, కాదు శత్రుత్వం పెట్టుకున్నాం అంటే ఇంతకు ముందులాగా లేరు ప్రజలు కూడా. భారతదేశంలో ఏం జరుగుతుందో చూస్తున్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం కంటే ముందు ప్రజలే రియాక్ట్ అవుతున్నారు కాబట్టి అమెరికాకి ఏదో ఒక రోజు జరుగుతుంది. సరే, అది పక్కన పెట్టండి. అయితే ఇప్పుడు ఈ యాపిల్ కంపెనీకి సంబంధించినటువంటి ఈ వ్యవస్థాపకుడైనటువంటి అదే సిఈ సిఇఓ ఎవరున్నారో టిమ్ కుక్ అయితే భారత్లో ఏ విధంగా అయితే ఉత్పత్తి జరుగుతుందో అదే విధంగా ఉత్పత్తి జరుగుతుంది, అది ఇప్పుడు మార్చే పరిస్థితి లేదంటూ ట్రంప్కి అయితే గట్టి షాక్ అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు మరొక మూడు నాలుగు సంవత్సరాలు ఉంటారు అధికారంలో, తర్వాత ఇంకొకడు వస్తాడు ఇంకొకడు వస్తాడు, అలా ఇష్టం వచ్చినట్లుగా రూల్స్ పెట్టుకుంటూ మారిపోతూ ఉంటారు. చైనాలో ఇప్పటికే ఉత్పత్తి తగ్గించి భారత్లో పెంచుకోవడానికి చూస్తుంది యాపిల్ కంపెనీ. ఎందుకంటే చైనా పరిస్థితి కూడా బాగోలేదు, చైనాలో ఇప్పుడు టారిఫ్లు విపరీతంగా పెరిగిపోయాయి. పైగా చైనా తన వక్రబుద్ధి ఎప్పుడు ఏదో ఒక రోజు చూపిస్తూనే ఉంటది. భారత్ అలా కాదు కాబట్టి సేమ్ ఇక్కడ కూడా మానవ వనరులు అనేవి చాలా తక్కువకి దొరుకుతాయి కాబట్టి మన దగ్గర. సో మనకి ఉద్యోగ అవకాశాలు కావాలి, వాళ్ళకి తక్కువకి ఈ మ్యాన్ పవర్ అనేది కావాలి కాబట్టి రెండు ఈ కంపెనీకి అయితే చాలా ఉపయోగపడతాయి. కాబట్టి ఇప్పుడు భారత్లోనైతే ఉత్పత్తి అయితే తగ్గదు, ఉత్పత్తి అవసరమైతే పెంచుతాం తప్ప తగ్గించే పరిస్థితి లేదని టిమ్ కుక్ అయితే చెప్పడంతో మరి ట్రంప్ మరి ఎక్కడ పెట్టుకుంటాడో ముఖం తెలియదు. కానీ మొత్తానికైతే మన కేంద్ర ప్రభుత్వ అధికారులు కూడా స్పందించారు, ఇందులో మార్పే లేదు, ఇది కేవలం ఆ ట్రంప్ చేస్తున్నటువంటి చిన్న అంటే చిలిపి పని లేదనుకుంటే ఒక మూర్ఖత్వమైనటువంటి ప్రకటనే తప్ప యాపిల్ కంపెనీ అయితే మన దగ్గర నుంచి ఏది ఒక్క ఉత్పత్తి కూడా తగ్గించే ప్రసక్తి లేదు, ఒక్క పర్సంటేజ్ కూడా ఉత్పత్తి తగ్గే అవకాశం లేదంటూ చెప్పడం జరిగింది. మరి ట్రంప్కి అయితే ఇది గట్టి షాక్ అని చెప్పొచ్చు.